హాయ్, హలో, నమస్తే, welcome to Mamekam Telugu novels. నేను మీ నివేదిత. వరించే ప్రేమ ఎపిసోడ్ నెంబర్ 90. ఈరోజు శ్రవంతి సంగతి ఏంటో తెలుసుకుంటాను. ప్రేమించిన నన్ను చూస్తే పాములా బుసకొడుతోందిగా, అజీంతో మాత్రం పళ్ళెగరేస్తూ ఐస్ క్రీం పార్లర్కి వెళ్తుందా? ఈరోజు తాడో పేడో తేల్చుకోవాల్సిందే అని కోపంగా ముందుకు వెళ్ళాడు అమర్. వెంటనే బైక్ సైడ్ స్టాండ్ వేసి పరుగున వెళ్ళి అమర్ చేయి పట్టుకుని బలవంతంగా ఆపాడు విజయ్. నన్ను వదులు విజయ్, ఈరోజు తేల్చుకోవాల్సిందే అని నాగుపాములా బుసకొడుతున్న అమర్ని గట్టిగా పట్టుకున్నాడు విజయ్. ఇప్పుడు నువ్వు వెళ్ళి అక్కడ గొడవ చేయడం వల్ల లాభం కంటే నష్టమే ఎక్కువరా. ప్రస్తుతం శ్రవంతి మేడంకి గతం గుర్తుకు లేదు. ఈ విషయం నువ్వు మర్చిపోకు. తను అజీం సార్ని లవర్గా అందరూ చెప్పడంతో ఫిక్స్ అయ్యారు. ఇప్పుడు నువ్వు చేయాల్సింది ఇలా ఆవేశపడ్డం కాదు, తనను ఆలోచించేలా చేయటం. ఇంజెక్షన్లా నెమ్మదిగా విజయ్ మాటలు తనపై ప్రభావం చూపించడం మొదలైంది. అందుకే కాస్త ఆవేశం తగ్గించుకొని నిదానపడ్డాడు అమర్. అది చూసి అమ్మయ్యా అని ఊపిరి తీసుకున్న విజయ్, ఇప్పటికీ విషయాన్ని ఇక్కడికి వదిలే. ఇకపైన శ్రవంతి మేడంకి నిన్ను నువ్వు సరికొత్తగా ఎలా పరిచయం చేసుకోవాలి, ఆమెలో నీపై ప్రేమను ఎలా పుట్టించాలి, మీ ఇద్దరి మధ్య మీరు చదువుకునే రోజుల్లో బాండింగ్ ఎలా ఉందో అలాంటి బాండింగ్ రప్పించడానికి ఏం చేయాలి అన్నది ఆలోచించు. ఇంకా గతాన్ని తవ్వుకుంటూ నేను నీకు గుర్తుకులేనా, మన ప్రేమను మర్చిపోయావా అంటూ హెరాస్ చేయకుండా సరికొత్తగా మీ ఇద్దరి మధ్య ప్రేమ మళ్ళీ పుట్టేలా ప్రయత్నించి చూడు అంటున్న విజయ్ మాటలు కొంచెం కొంచెంగా అర్థమవుతున్నాయి. అందుకే తలాడిస్తూ ఏదో ఆలోచనలో ఉన్నాడు అమర్. అమ్మయ్యా, ఈ మాత్రం నువ్వు ఆలోచించినా చాలురా స్వామి, నేను నిన్నిక్కడి నుండి తీసుకుపోవడానికి అనుకుని ఇంకా అక్కడే ఉండి డిస్కషన్ ఎక్కువ చేయకుండా, నువ్వు ఇక్కడే ఉంటే ఇలాంటి పిచ్చి ఆలోచనలతో ఖచ్చితంగా గొడవ పెట్టుకుంటావు, కాబట్టి నా మాట విను, ముందు ఇక్కడ నుండి వెళ్ళిపోదాం. కాదు కూడదు అని ఇక్కడే ఉండి అల్లరి పెట్టావనుకో, శ్రవంతి మేడంకి నీ మీద కోపం ఎక్కువవుతుంది, కాబట్టి ముందు పదరా అని బలవంతంగా బైక్పై ఎక్కించాడు విజయ్. అందుకే అక్కడి నుండి స్పీడ్గా బైక్ పోనిచ్చి వాళ్ళు రెగ్యులర్గా మాట్లాడుకునే ప్లేస్కి తీసుకుని వెళ్ళిపోయాడు విజయ్. వాళ్ళిద్దరినీ అలా చూసి ఏం గొడవ చేస్తాడో అనుకున్నాను, కానీ అమర్ లైట్ తీసుకున్నట్లుగా ఉన్నాడు. ఏదైతే ఏం, మొత్తానికి నా మాటలు బాగానే ఎక్కే అయ్యగారికి. ఇప్పుడు అమర్ మూడ్ మార్చేలా ఏదో ఒకటి చెయ్యాలి అనుకుని ఆలోచనలో పడ్డాడు విజయ్. ఇదిలా ఉంటే అక్కడ ఐస్ క్రీం పార్లర్లో కూర్చున్న అజీం, ఏం ఆర్డర్ ఇమ్మంటావు? నీ ఫేవరెట్ ఫ్లేవర్ ఏంటి శ్రవంతి? ఏ ఫ్లేవర్ అయితే నీకు నచ్చుతుంది అన్న అజీం వైపు చిత్ర విచిత్రమైన ఎక్స్ప్రెషన్స్తో చూసింది శ్రవంతి. ఓహో, నాకు ఇష్టమైన ఐస్ క్రీమ్ ఫ్లేవర్ కూడా నీకు తెలియదా అని కాబోలు అమ్మగారు చూపులకు అర్థం. ఇప్పుడు ఎలా మేనేజ్ చేయాలి అనుకుంటూ, అంటే నీకు స్ట్రాబెర్రీ అంటే ఇష్టం కదా, కాకపోతే గతం మర్చిపోయావు కాబట్టి ఇప్పుడు ఏ ఫ్లేవర్ నచ్చుతావో తెలియక నీకు చెప్పమన్నానన్నమాట అని ఒక వెకిలి నవ్వు నవ్వుతూ కవర్ చేసుకోవడానికి ప్రయత్నించాడు అజీం.
నాకు స్ట్రాబెర్రీ ఫ్లేవర్ ఇష్టమంట. నా జీవితంలో ఒక్కసారి అంటే ఒక్కసారి కూడా తినలేదురా మొగడా. ఆ వాసనకే వామిటింగ్ వస్తుంది. ఏదో కవర్ చేయడానికి తెగ బిల్డప్ కొడుతున్నాడు, కానీ నా అవసరం తీరేంతవరకు ఈ ఓవరాక్షన్ భరించక తప్పదు అనుకున్న శ్రవంతి, అవునా, నాకు నార్మల్గా బటర్ స్కాచ్ ఇష్టం, బట్ అది మీకు నచ్చుతుందో లేదో అంది శ్రవంతి కాస్త సంశయంగా. బటర్ స్కాచా? నాకు ప్రాణం శ్రవంతి. నిజానికి నువ్వెప్పుడు స్ట్రాబెర్రీ తిన్నా బటర్ స్కాచ్ నాకు ఇష్టమని అప్పుడప్పుడు నా కోసం త్యాగం చేసి నువ్వు కూడా బటర్ స్కాచే తినేదానివి. అందుకే కాబోలు నీకు బటర్ స్కాచ్ అంటే ఇష్టమని మైండ్లో ఫిక్స్ అయిపోయింది అంటున్న అజీం మాటలకు తిన్నగా వెళ్ళి ముక్కు పగిలేలా ఒకటి గట్టిగా పంచ్ ఇవ్వాలి అన్నంత కసిగా అనిపించింది శ్రవంతికి. కానీ ఏం చేస్తాం, అవసరం ఎంత అడ్డమైన పనైనా చేయిస్తుంది అన్నట్లు ప్రస్తుతం శ్రవంతికి అజీంతో అవసరం ఉంది కాబట్టి అన్నీ మర్చిపోయి ప్రశాంతంగా ఉన్నట్లుగా నటిస్తూ, అవునా, నేను అన్ని విషయాలు మర్చిపోయాను కదా అజీం అని కాస్త చిరాకు కలగలిపిన నవ్వు నవ్వుతూ అంది శ్రవంతి. మొత్తానికి ఇద్దరు బటర్ స్కాచే ఆర్డర్ ఇచ్చుకుని కూర్చున్నారు. కాసేపటి వరకు ఎటువంటి మాటలు లేవు. ఎంతసేపైనా శ్రవంతి ఏం మాట్లాడకుండా మౌనంగా ఉండడంతో తనే ముందు స్టార్ట్ చేయాలి అనుకున్నాడు అజీం. చెప్పు శ్రవంతి, ఇంకేంటి సంగతులు? మనిద్దరం ఇలా ఐస్ క్రీం పార్లర్కి వచ్చి ఒకే టేబుల్పై ఎదురెదురు కుర్చీల్లో కూర్చుని మాట్లాడుకుంటూ తింటూ ఎన్ని రోజులైపోయిందో కదా అంటూ నెమ్మదిగా శ్రవంతి చేతిని టచ్ చేయడానికి ట్రై చేశాడు అజీం. వెంటనే శ్రవంతి జుట్టు సవరించడానికి అన్నట్లు చేతిని తీసేసింది. కాస్త డిసప్పాయింట్ అయినా మళ్ళీ కంట్రోల్ చేసుకుంటూ, చెప్పు శ్రవంతి, ఇంకేంటి సంగతులు అన్నాడు అజీం. రోజంతా బోరింగ్గా ఉంటోంది, నాలుగు గోడల మధ్యలో పిచ్చెక్కిపోతోంది తెలుసా అజీం. ఏదో పంజరంలో చిక్కుకున్న చిలకలా ఉంది నా పరిస్థితి. బయటపడడానికి లేదు, లోపల ఉండడానికి మనశ్శాంతి లేదు అని విసుక్కుంటూ తలదించుకుని నెమ్మదిగా ఒక కన్ను పైకెత్తి అజీం ఎక్స్ప్రెషన్స్ని గమనించింది శ్రవంతి. అలా అంటే ఎలా శ్రవంతి, నీ ఆరోగ్యం గురించే కదా ఇంట్లో వాళ్ళు ఆలోచించేది, నేను ఆలోచించేది. అందుకే కొన్ని రోజులు ప్రశాంతంగా ఇంట్లోనే ఉంటే నీ ఆరోగ్యం సెట్ అవుతుంది అన్నాడు అజీం. ఏమో బాబు, ఇంకొన్ని రోజులు ఇంట్లో అలా ఒంటరిగా ఉంటే నిజంగా నేను పిచ్చెక్కిపోతానేమో అనిపిస్తోంది అజీం. అందరిలా నేను కూడా స్వేచ్ఛగా నవ్వుతూ తుళ్ళుతూ గెంతుతూ నాకు నచ్చినట్లుగా ఉంటే ఎంత బాగుంటుందో కదా అనిపిస్తుంది. ఒక్కటి అడుగుతాను, నిజం చెప్పండి అజీం, నేను కాలేజీలో హుషారుగా ఉండేదాన్నా లేదా అన్న శ్రవంతి మాటలకు, హుషారా గడుదు గుడ్డ, ఎప్పుడు చూడు అమర్గాడు నీ వెంట పడడం, నువ్వు నోటితో వద్దంటూ చేతలతో దగ్గరవ్వడం, అది చూసి మీ ఇద్దరిని విడదీయలేక నేను చావటం, ఇదే జరిగేది అనుకున్నాడు మనసులో.
అప్పటి వరకు ఐస్ క్రీం పార్లర్లో కూర్చుని స్వప్నతో కలిసి ఐస్ క్రీం తింటూ అజీం గురించి ఆలోచిస్తున్న మేఘన అలా అజీం శ్రవంతి కలిసి ఐస్ క్రీం పార్లర్కి వచ్చి కూర్చోవడం గమనించింది. వాళ్ళిద్దరూ నవ్వుతూ మాట్లాడుకోవడం చూసి కోపంతో రగిలిపోతూ ఐస్ క్రీంలో ఫోర్క్ పెట్టి కింద వరకు బలమంతా పెట్టి పొడుస్తూ పళ్ళు కొరుకుతున్న మేఘన వైపు చూసి, హే మ్యాగీ, ఏమైందే? ఎందుకే అంతలా కోపడుతున్నావు? అది ఐస్ క్రీం అనుకున్నావా చికెన్ అనుకున్నావా? అంత గట్టిగా నొక్కుతున్నావేంటే? స్పూన్ విరిగిపోతుంది జాగ్రత్త అంది స్వప్న. విరిగిపోతే పోయేది బోడి స్పూనే కదా. వాళ్ళిద్దరిని అలా చూస్తుంటే నా మనసే ముక్క ముక్కలుగా విరిగిపోతుంది, దాన్నేం చేయమంటావు అని కోపంతో చూస్తున్న మేఘన చూపులు అర్థం కాక అటుపక్కగా చూసింది స్వప్న కూడా. ఓ my God, Sravanthi అక్క అది అజీం సార్తో ఐస్ క్రీం పార్లర్కి, I can't believe అని తన కళ్ళని తానే నమ్మలేక బాగా నులుముకుంటూ మళ్ళీ మళ్ళీ చూసింది స్వప్న. ఓహో, ఇదన్నమాట సంగతి. మ్యాగీ నూడిల్స్ ఎంత కోపంగా ఎందుకు ఉందా అనుకున్నా. తను ప్రాణంగా ప్రేమించే అజీం సార్ శ్రవంతితో ఐస్ క్రీం పార్లర్లో నవ్వుతూ మాట్లాడుతున్నాడు. ఇది చూస్తూ ఉంటే వాటర్ వేయకుండానే మ్యాగీ నూడిల్స్ ఉడికిపోయేలా ఉన్నాయిగా అని మనసులోనే నవ్వుకుంటూ, సార్ అక్క కలిసి వచ్చారు మ్యాగీ, భలే థ్రిల్లింగ్గా ఉంది కదా, సరదాగా వెళ్ళి మాట్లాడదాం పదా అని లేచి నిలబడిన స్వప్న వైపు ఒక్క చూపు చూసింది మేఘన. అంతే, మారు మాట్లాడకుండా మౌనంగా కుర్చీలో కూర్చుండిపోయింది స్వప్న. బాబోయ్, మేఘనతో కొంచెం జాగ్రత్తగానే ఉండాలి. మాటకి ముందు కోపమే, మాటకి తరువాత కోపమే. సరేలే, ఏదో ఒకటి మాట్లాడాల్సిందే అని ఇప్పుడేం చేద్దాం అంది స్వప్న. నువ్విక్కడే కూర్చుని పందిలా ఐస్ క్రీమ్ తిను, నేనిక్కడే ఉండి వాళ్ళిద్దరిని అలా చూస్తూ భరించలేను కాబట్టి వెళ్తాను అంటున్న మేఘన కళ్ళల్లో జలస్ క్లియర్గా తెలుస్తోంది. సరేలే మ్యాగీ, ఇద్దరం కలిసి వచ్చాంగా, ఇద్దరం కలిసే వెళ్ళిపోదాం అని కుర్చీ నుండి పైకి లేవబోతున్న స్వప్న వైపు మళ్ళీ ఉరిమేలా చూసింది మేఘన. నేను వెళ్తాను అన్నది ఇంటికి కాదు, వాళ్ళ దగ్గరికి. నువ్వు వచ్చావనుకో పిచ్చి పిచ్చిగా మాట్లాడి నా కోపాన్ని మరింత పెంచుతావు, కాబట్టి నోరు మూసుకుని ఇక్కడే కూర్చో అని స్పీడ్గా లేచి శ్రవంతి వాళ్ళు కూర్చున్న టేబుల్ దగ్గరికి వెళ్ళింది మేఘన. ఇదండి ఈరోజు ఎపిసోడ్. విన్నారు కదా. పాపం మన శ్రవంతికి ఒకదాని తర్వాత ఒకటి ప్రాబ్లమ్స్ ఎదురవుతున్నట్లుగానే ఉన్నాయి. ఏదో ఒకలా మేనేజ్ చేసి అమర్ని విజయ్ తీసుకుని వెళ్ళిపోయాడు కదా అనుకుంటే ఈ మేఘన కయ్యానికి కాలు దువ్వుతోంది. మరిప్పుడు ఏం జరగబోతోంది అని టెన్షన్గా ఉంది కదా, అది నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం. Until then keep smiling, bye bye. మళ్ళీ రేపటి ఎపిసోడ్తో కలుసుకుందాం. అంటిల్ then me Nivedita Aditya.